ఈరోజు ఎవరైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారో ఆయన యాదగిరిగుట్ట వెళ్ళారు. అక్కడ అమ్మ అక్కడ స్వామివారికి బట్టలు ఇచ్చారు. దాంతోపాటు భట్టి విక్రమార్క కూడా వెళ్ళారు. భట్టి విక్రమార్కని కింద కూర్చోబెట్టారు. అంటే సో సోషల్ మీడియాలో ఆయన ఉప ముఖ్యమంత్రి, ఆయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్, ఆయన్ని పక్కన కూర్చోబెట్టారు అన్నట్టుగా కూడా ఒక చిన్న ఫోటో చూసారు, అది కూడా నడుస్తుంది.
ఫోటో చూశానండి నేను కూడా.
అంటే అక్కడ సిచ్యువేషన్ ఏంటో తెలియకుండా ఒక దళితుడిని తీసుకెళ్లి పక్కన కూర్చో ఎక్కడ కింద కూర్చోబెట్టారు, రెడ్డి పైన కూర్చున్నాడు. దీని మళ్ళీ సామాజిక కోణంలోనే దీని
చూడాలండి, ఖచ్చితంగా సామాజిక కోణంలోనే చూడాలి.
ఓకే
ఇప్పుడు నలుగురికి కుర్చీలు ఉండగా ఇంకో ఇద్దరు కుర్చీలు లేకుండా ఎలా పోతాయి చెప్పండి?
ఓకే మనం మాట్లాడతాం.
మనము లాజికల్గా మాట్లాడుకుందాం.
ఓకే
ఇప్పుడు ఎందుకు అట్లా చెయ్యాలి? అలాంటప్పుడు ఇప్పుడు మనము తప్పును తప్పుగా, ఒప్పును ఒప్పుగా, మనము జర్నలిస్టులు, మనము అలానే మాట్లాడాలి.
ఒప్పుగా మాట్లాడాలి. అవునండి, అవును.
ఏంటంటే రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి వైఫ్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి,
కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇటు ఇటు పక్కన ఉత్తమ్ కుమార్ రెడ్డి, రైట్ సైడ్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు. ఆయన పక్కన
అలాగే ఇంకొక ఆమె కూడా ఉన్నారు,
సీతక్క గారా,
లేడీ మినిస్టరు, వరంగల్కి సంబంధించిన మినిస్టర్ కొండా సురేఖ.
సురేఖ గారా, కొండా సురేఖ గారు.
ఆవిడ కూడా కుర్చీ వేయలేదు. అసలు మామూలుగా అయితే అసలు ఆవిడ ఆమె కేసిన పీట తీసి కొట్టేది వాళ్ళని, లెక్క అయితే కొట్టాలి నా దృష్టిలో.
ఓకే.
కానీ ఏ ఎందుకంటే ఇప్పుడు ఒక రెండు కుర్చీలు తెప్పించలేరా? ఎన్ ఎక్కడ జరిగింది పొరపాటు? ఇప్పుడు ఇలాంటి అవకతవకలు జరిగినప్పుడు అసలు అక్కడ అధికారులు జాగ్రత్త వహించాలి.
అవును.
ఇది ఇక్కడ అధికారులనే మనం బ్లేమ్ చేద్దాం, నో డౌట్. కానీ అధికారులు పనిచేయనప్పుడు కూడా అధికారంలో ఉన్న వాళ్ళు కూడా పనిచేయాలి కనీసం. అక్కడ ఎవరు? కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఈ ముగ్గురు ఇంకో రెండు కుర్చీలు తెప్పించండి అనొచ్చు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి.
ఇంకో ఐదు నిమిషాలు పూజ అవుతుంది అంతే కదా, ఏమవుతుంది? నేనైతే ఇలా ఇలాంటిది కరెక్ట్ కాదనే అంటాను.
ఓకే కాదు ఓకే.
సోషల్ మీడియాలో వచ్చేదానికి ఆస్కారం ఇవ్వకండి మీరు. ఇప్పుడు మనం ఏదైతే కేసీఆర్ పాలనలో ఇలాంటివి జరిగినాయి అని మనం మాట్లాడామో మళ్ళీ మనం అదే రిపీట్ చేస్తే వాళ్ళకి మనకి తేడా ఏముంది? ప్రజలు కూడా చూస్తారు కదా, వాళ్ళిద్దరికీ మనసులో ఎంత చివుక్కుమంటది చెప్పండి.
చూస్తూ ఉంటారు కదా.
ఇప్పుడు వరుసగా కుర్చీలు వేసినంత మాత్రాన వీళ్ళు వెళ్ళి సీఎం కుర్చీలో అయితే కూర్చోలేరు కదా.
అవును,
సీఎం కుర్చీ సీఎం కుర్చీయే కదా,
దానికి ఒక హోదాకి మనం రెస్పెక్ట్ చేయాల్సిందే కదా.
రెస్పెక్ట్ హోదా కాదండి. అక్కడ కూర్చోబెడితే అందరూ ఒకే కుర్చీలో కూర్చోబెట్టాలి. అక్కడ ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం. అదే ఒక దళిత ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నప్పుడు ఒక పై కులాలకు సంబంధించిన ఉప ముఖ్యమంత్రి కింద కూర్చున్నారనుకోండి, ఇంత చర్చ ఉండదు, ఇంత చర్చ ఉండదు
ఉమ్. అవును అవును ఏంటి ఆయన ముఖ్యమంత్రి ఆయన హోదాలో అట్లాగే ఉన్నాడు సరిపోయేది, ఇక్కడ అవమానించినట్టుగా ఫీల్ అవుతున్నారు.
అనుకుంటారు. కానీ ఆ ఫీల్ అవ్వడానికి ఇప్పుడు మనం మన పరిస్థితులే అలాంటి ఆస్కారాన్ని ఇస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే ఓకే అండి.
ఇప్పుడు మన సొసైటీలో జరుగుతుంది అదే కదా.
ఉమ్.
కాకపోతే కాంగ్రెస్ పార్టీలో ఇలా జరగదు ఎప్పుడు, నాకు గుర్తున్నంత వరకు కాంగ్రెస్ పార్టీలో జరగదు.
తెలిసినంత వరకు.
ఇట్లాంటి విషయాల్లో జాగ్రత్త తీసుకుంటారు. మరి ఎక్కడ ఈక్వేషన్స్ లో పొరపాటు వచ్చిందో రేవంత్ రెడ్డి కూడా మరి ఎక్కడ ఏమరపాటుతో ఉన్నాడో నాకైతే తెలియదు. కానీ ఇలాంటి పెత్తందారీ స్వభావం కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గర ఎక్కువ ఉంటుంది. కానీ రేవంత్ రెడ్డి అలా చేస్తాడని నేను అనుకోను.
అవును.
కానీ రేవంత్ రెడ్డి కూడా అక్కడ చూసి ఒక సీఎం స్థానంలో ఉండి ఒక ఉప ముఖ్యమంత్రిని ఆ విధంగా అలా కూర్చోబెట్టడము అనేది బాగలేదు.
ఉమ్, ఉమ్.
కొంతమంది ఏమంటున్నారంటే అసలు గుళ్ళల్లో కుర్చీలే ఉండవు, అన్ని పీటలే ఉంటాయి, అందరికీ పీటలు వేస్తే గోల ఉండేది కాదు.
కరెక్ట్ కాదు.
కరెక్టే కరెక్టే, సమానత్వం.
కరెక్టే కదా, సమానత్వం. అవును,
దేవుడి ముందు మట్టుకు అందరూ సమానులండి.
సమానమే,
రాజ్యాంగం ముందు దేవుడి ముందు నమ్మితే గనక అందరూ సమానులే.
అందరూ సమానమే.